ఎంతసేపు గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి చేయాలి. పంచాయతీ వస్తే నీ దగ్గర బొమ్మని చెప్పాను, నువ్వు కూడా ఫోన్ చేయలేదు నీ దగ్గరకు వచ్చి.
బీటీ రోడ్ అప్పుడు వేసారు, బీటీ చేసారు.
ఎటు తిరుగు.
రోజు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలోని 14వ వార్డులో మున్సిపాలిటీ జనరల్ ఫండ్ కింద 10 లక్షల రూపాయలు సీసీ రోడ్డు నిర్మాణానికి ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ మంచి శుభదినాన ఈరోజు ఈ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇక్కడ ఇంతకు ముందు గత ప్రభుత్వం మనం చూసాం, ఏదున్నా కూడా రోడ్ వైడనింగ్ ప్రక్రియతోనే వ్యాపారస్తులు ఇబ్బంది పెట్టడమే తప్ప నిజమైన అభివృద్ధి నిజంగా జరిగిందంటే ఏం లేదు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈసారి మానుకోట నియోజకవర్గానికి కాదు, జిల్లా హెడ్ క్వార్టర్స్తో పాటు పార్లమెంట్ సెగ్మెంట్ హెడ్ క్వార్టర్స్ కాబట్టి ఇక్కడ ఒక మాస్టర్ ప్లాన్ ఒకటి తయారు చేసి మాస్టర్ ప్లాన్లలో ఇంటర్నల్ రోడ్స్ డెవలప్మెంట్తో పాటు కొంచెం కొన్ని డ్రైనేజ్ కాలువలు, అదేవిధంగా ఓఆర్ఆర్ను కూడా మనం అభివృద్ధి చేయాలని చెప్పేసి నేను మన ముఖ్యమంత్రి ముఖ్య సలహాదారులు వేం నరేంద్ర రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు చాలా సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా మనకు మహబూబాబాద్ మున్సిపాలిటీకి ఇంతకుముందు 1964లో తీగల కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు శాంక్షన్ అయినటువంటి 5,000 జనాభాకే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ పైప్ లైన్ సిస్టమ్ ఉండేది. ఇప్పటి వరకు ఎవరు దాన్ని అభివృద్ధి చేయలేదు. ఇప్పుడు మానుకోట పట్టణం ఎదిగి 80,000 పైచిలుకు జనాభా ఉన్న ఈ మానుకోట పట్టణానికి మనకు వెంటనే పైప్ లైన్ సిస్టమ్ శాంక్షన్ చేయాలని చెప్పేసి కోరడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించి 20 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 20 కోట్ల రూపాయలకు కూడా తొందరలోనే శంకుస్థాపన చేస్తాం. అదేవిధంగా దశల వారీగా ఇక్కడ మహబూబాబాద్ పట్టణాన్ని అభివృద్ధి చేసుకుంటూ ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ఎందుకంటే కొంచెం వర్షం పడ్డా కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళు ఏవైతే ఉన్నాయో జలమయం అవ్వడం, లేకపోతే బురదమయం అవ్వడం, సామాన్య మానవునికి తీవ్ర ఇబ్బందులు కలుగుతూ ఉంది. కాబట్టి ఓఆర్ఆర్ని డెవలప్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు చాలా వరకు వాళ్ళకు ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్లు కావచ్చు, ఏదైనా వ్యాపార లావాదేవీల వల్ల వాళ్ళు ఓఆర్ఆర్కి షిఫ్ట్ అయితే ఇక్కడ రద్దీ తగ్గుతుంది, మనము ఈ పట్టణాన్ని కూడా సుందరీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి లక్ష్యంతో మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు కూడా తొందరలోనే సంవత్సరం లోపు ఓఆర్ఆర్ని శాంక్షన్ చేపిస్తామని చెప్పడం, అదేవిధంగా మాస్టర్ ప్లాన్ కూడా అభివృద్ధి చేద్దాం, డెవలప్ చేద్దామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. దానికి చాలా సానుకూలంగా ముఖ్యమంత్రి గారు స్పందించారు. ఇదే విధంగా మహబూబాబాద్ పట్టణ ప్రజలు ఒకటి కోరుతా ఉన్నా, ఇప్పుడు అకాల వర్షాలతోటి అనేక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కాబట్టి కాచి వడబోసిన నీళ్ళను తాగండి. ఎక్కడ పడితే అక్కడ ఎంతసేపు మాంసాహారాలకు సంబంధించినటువంటి నాన్ వెజ్ ఏదైతే ఉందో అది కొంచెం తగ్గించుకుంటే మనకు ఎటువంటి వ్యాధులు తెలపకుండా ఉంటుంది అని చెప్పేసి ఈ మహబూబాబాద్ పట్టణ ప్రజలకు తెలియజేస్తాను.